అది గట్లనే దొర మొక్కులు మొక్కి పోయింది. ఇప్పుడు వీళ్ళు గట్లనే చేస్తారు అన్నారు.
అక్క అవ్వ అయితే ఒక పొద్దు ఉండి దీపం పెడతానని మొక్కింది.
మస్తు ఏళ్ళు పెట్టిందట అక్క కూడా.
అది కూడా అన్నకి అన్న చిన్నప్పుడే ఊక మంకు మంకు చేసుడు, ఇట్లా మంకు మంకు చేస్తేనే అది దీపం పెట్టింది ఒక పొద్దు.
అన్న చిన్నగా ఉన్నప్పుడు కూడా పెట్టిందట. మళ్ళా కూడా చేతికి రెండు మూడు అయినాయి.
ఉంటాయి కానీ నువ్వు వేసుకొని అన్నాడు.
ఇది పట్టుకో ఇట్రా. ఇదా నిమ్మకాయలు తెంపుదాంరా.
పాడు చేస్తాను
అదే అదే
కాయలు తెంపు.
దా రారా, ఏది పట్టుకో, నేను నిమ్మకాయలు తెంపి దీనిలో వేస్తారా.
పోరా శ్రేయాంశు.
ఇప్పుడు మాట్లాడతలే కదా, పెద్ద పెద్ద మాటలు వస్తాయి నీకు,
కనుక
చిన్న చిన్నవి రావు, పెద్ద వస్తాయి.
ఈ ఊరికే అనుమానములు అవుతుంది అక్క.
ఈ నిమ్మకాయలు తెంపుకోపోలే ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు డైలీ తాగడానికి అక్కడ ఊరికే కొనుక్కొచ్చుడు అవుతుంది కదా, ఎట్లా అని చెప్పి మా చెల్లె వాళ్ళది అన్నమాట ఈ చెట్టు.
ఏం చేస్తాం తప్పని చెప్పు. ఇప్పుడు రాగి అత్తలేదా?
ఇది పట్టుకో, నేను నిమ్మకాయలు తెంపుతా, ఇది పట్టుకో.
దానికోసమేనట ఇప్పుడు కనబడ్డది నాకు.
దా దా ఇది పట్టుకో.
మేనల్లు ఇక మేనల్లు ఎట్లున్నా సరే చేసుకుంటాం అన్నట్టు బయట ఎందుకు వినాలి ఎట్లా మాది వీళ్ళకి ఆ పో అన్నీ ఉంటాడు ఆ కొన
దా ఇక దాన్ని లేయి, దాన్ని లేయి. ఇవన్నీ
మాటకు డల్లు వచ్చింది. ఇప్పుడు వీళ్ళ అన్న కొడుకు అన్నీ ఉంటాడు అక్కలే అవుతుంది.
వాడొస్తున్నాయి కింద. ఇక ఈడున్నాయి ఆగో చూస్తాయి.
నేనేమన్నా వెళ్ళిపోయానా?
ఎల్బి చేస్తావా వీడియో తీస్తావా?
డ్రెస్సెస్ మార్చుకొని వస్తా.
మార్చుకో. ఏరినావా? ఓకురా కంట్లోకి వస్తారు. ఇది ఒకటి, అది అద్దారా? ఇటు చూడు, గవే ఉన్నాయా? సరే చాలురా. రేపు మస్తు ఏరినవరా నువ్వైతే. దా పైగా చాలు పా. ఆగా ముళ్ళుందిరా ముళ్ళుందిరా.
పోతావా?
నిండిందా డబ్బా?
పోతావరా?
డబ్బా నిండిందా?
పెద్ద పోతావా? హైదరాబాద్ పోతావా?
రాదు రెండుదా.
తాగుతావా నువ్వు? తాగుతావా?
కళ్ళు
మధ్య తాగు, కళ్ళు తాగుతావా? మరి వాడికి ఇట్లనే ఉండే, వాడు కొక్కలు ఉండే మస్తు ఎంబడి వాడు కొట్టు మమ్మల్ని అంతే.
వాడా
ఇట్లా అడుగు.
రామ్మే
ఇగో.
ఒక గిలాసు తాగు, ఉన్నదన్న పెట్టుకోవాలి.
పోయి పోయి ఆయన పోయి.
ఏ మనిషికి ఒక గ్లాస్ అయితే దానిలో ఏమి ఉందమ్మా, మంచిగా ఉంది కల్లు.
అంతేనా? తాగురమ్మా తాగురమ్మా.
మీరు అవి పోసుకోండి.
తాగు, మంచిగా ఉంటుంది. మేము ఇది తాగుతాం. నువ్వు కళ్ళు తాగు.
నేను రుబ్బుతాను తాగు.
ఆహా, తాగు.
తాగు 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 తాగు, మనిషికి ఒక గ్లాస్ తాగు.
మంచిగానే ఉంది, రుబ్బుతాను తాగు.
మంచిగా ఉందమ్మా,
మళ్ళీ ఏమవుతుందనవు?
తాగు కొంచెం.
నీకు తాకరా?
నెత్తి నొప్పి ఒక్కొద్దు, మొన్ననే బాగా పెట్ట అయింది.
మంచిగా ఉందమ్మా.
కళ్ళు
దారా దారా దారా,
రారా.
ఉంటావా ఇల్లే?
పోను.
ఉంటావా?
ఉంటావారా? ఉంటావా?
ఏందే ఫోటో.